ఈరోజు మేడ్చల్, బాలాజీనగర్, అదేవిధంగా దమ్మాయిగూడ 3 మున్సిపాలిటీల పరిధిలో వందల మంది కొత్తగా పెళ్లిళ్ళు చేసుకున్న ఆడబిడ్డలకు కళ్యాణలక్ష్మి పథకం కింద 1,00,000 రూపాయల చెక్కుల పంపిణీ గౌరవ శాసనసభ్యులు మేడ్చల్ malla reddy గారు, అదేవిధంగా ఇక్కడ Balajinagar municipal chairman mayor Shanti Venkateshwar గారు, గౌరవ కార్పొరేటర్లు, ప్రభుత్వ అధికారుల సమక్షంలో ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగుతూ ఉంది. రాబోయే కాలంలో పెళ్లి పందిరిలోనే చెక్కులు ఇచ్చే పద్ధతి కనుక ఉండి ఉంటే ఇంకింత పేదలకు మంచి జరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి పెళ్ళిళ్ళైన 6 నెలలకో ఏడాదికో మళ్ళీ ఈరోజు మేడ్చల్, బాలాజీనగర్, అదేవిధంగా దమ్మాయిగూడ 3 మున్సిపాలిటీల పరిధిలో వందల మంది కొత్తగా పెళ్లిళ్ళు చేసుకున్న ఆడబిడ్డలకు కళ్యాణలక్ష్మి పథకం కింద 1,00,000 రూపాయల చెక్కుల పంపిణీ గౌరవ శాసనసభ్యులు మేడ్చల్ malla reddy గారు, అదేవిధంగా ఇక్కడ Balajinagar municipal chairman mayor Shanti Venkateshwar గారు, గౌరవ కార్పొరేటర్లు, ప్రభుత్వ అధికారుల సమక్షంలో ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగుతూ ఉంది. రాబోయే కాలంలో పెళ్లి పందిరిలోనే చెక్కులు ఇచ్చే పద్ధతి కనుక ఉండి ఉంటే ఇంకింత పేదలకు మంచి జరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి పెళ్ళిళ్ళైన 6 నెలలకో ఏడాదికో మళ్ళీ.